ఈరోజు ఈ శంఖారావం కార్యక్రమం ద్వారా క్లస్టర్ యూనిట్ బూత్ నాయకులకి పిలిపిస్తున్నా. సునీల్ బ్యాగ్ తీసుకురామా. ఇలా ఇలా క్లస్టర్ యూనిట్ బూత్ నాయకులందరికీ బ్యాగ్ ఇస్తున్నాం. దీంట్లో క్యాలెండర్లు ఉన్నాయి. ఇరవై ఐదు చొప్పున కట్టకట్టి క్యాలెండర్లు ఇస్తున్నాం. ఇలా ఇది ప్రతి క్లస్టర్ యూనిట్ బూత్ అధ్యక్షులు మేము పంపిస్తున్నాం. రాబోయే పది రోజుల్లో ఒక పక్కన బాబు సూపర్ సిక్స్ హామీ ఉంటుంది, ఇంకో పక్కన క్యాలెండర్ ఉంటుంది. ఇది మీరు ప్రతి గడపకి చేర్చాల్సిన బాధ్యత ఇక్కడున్న క్లస్టర్ యూనిట్ బూత్ అధ్యక్షులు తీసుకోవాలి. ఈ క్యాలెండర్ ఎందుకు ఇస్తున్నాం అంటే రేపు మన ఈ ఆరు హామీలు నిలబెట్టుకున్న తర్వాత అదే గడప దుక్కి చూడండి తల్లి ఇచ్చిన హామీలు మేము నిలబెట్టుకున్నాం అని చెప్పేదానికి ఇది మీకు ఇస్తున్నాం. దీంతో పాటు మీ కార్డులు ఇస్తున్నాం కార్యకర్తలకి. జన సైనికులు పప్పు పసుపు సైన్యం కూడా ఈ కార్డులు పెట్టుకుని తిరగాలి. ఒక పక్కన బాబు సూపర్ సిక్స్, ఇంకో పక్కన ఆరు హామీలు ఉన్నాయి. ఇది మీరు టీ షాప్కి వెళ్ళినా, రెస్టారెంట్కి వెళ్ళినా, పెట్రోల్ పోసడానికి పెట్రోల్ బంక్కి వెళ్ళినా, బంధువుల ఇంటికి వెళ్ళినా, మిత్రుల ఇంటికి వెళ్ళినా ఈ ఆరు హామీలు తెలియజేయాల్సిన బాధ్యత మీరు తీసుకోవాలి. ఎండాకాలం పసుపు టోపీ కూడా వచ్చేసింది, ఇంకా సైకిల్ కూడా ఇస్తున్నాం. ఈ సైకిల్ పెట్టుకుని మీరందరు తిరగాలని ఈ సభాముఖంగా కోరుతున్నాం. గతంలో మనం ఒక్క నిమిషం గతంలో మనం బాధుడే బాధుడు చేశాం. ఇదే మీ కర్మ మన రాష్ట్రం కూడా చేశాం. బాబు సూపర్ సిక్స్ భవిష్యత్ గ్యారంటీ టెక్నాలజీతో కూడిన కార్యక్రమం మనం చేశాం. అందుకే ఎవరు పనిచేశారో ఎవరు పనిచేయలేదో నేను తెలుసుకున్నా. బాగా చేసిన కార్యకర్తలందరికీ ఉత్తమ కార్యకర్త అవార్డు కూడా ఈ రోజు నేను పిలిపించి స్వయంగా అందిస్తాం జరిగింది. ఇది కేవలం కాగితం కాదు, కోడ్ కూడా ఉంది. మీరు నన్ను కలవాలన్నా బాబు గారు కలవాలన్నా గ్రీన్ ఛానల్లో కలిసే విధానం చేసే బాధ్యత మేము తీసుకుంటామని ఈ సభాముఖంగా హామీస్తున్నా. ఉత్తమ కార్యకర్తలు కూడా తెలుపుతున్నా, రేపు పదవులు కానీ పనులు కానీ ఎవరైతే బాగా పనిచేశారో వాళ్ళని ఎత్తుక్కుంటా వచ్చి అందజేసే బాధ్యత నేను వ్యక్తిగతంగా తీసుకుంటానని ఈ సభాముఖంగా నేను హామీ ఇస్తున్నా. వచ్చే పది రోజుల్లో బాబు సూపర్ సిక్స్ ప్రతి గడపకి తీసుకెళ్తారా? నా ఆఫర్ స్వీకరిస్తున్నారా? మన కార్యక్రమాలు జయప్రదం చేద్దామా? ఈ నలభై రోజులు అహర్నిశలు కష్టపడదామా? పోరాడదామా? యుద్ధానికి సిద్ధమా? కలిసికట్టుగా పోరాడి భారీ మెజారిటీతో సునీల్ని గెలిపించి శాసన సభకు పంపించాలని ఈ సభాముఖంగా కోరుతున్నా.
తల్లి ఏ పార్టీ చేయని విధంగా మీ బాబు గారు స్వయంగా మీకే ఫోన్ చేశారు. ఏ ఎవరు అభ్యర్థిగా ఉండాలో తెలుసుకున్నారో వాళ్ళని అభ్యర్థిగా ప్రకటిస్తాం కూడా జరిగింది. మా తమ్ముడు వస్తాడు, ఆశీర్వదించండి, దీవించండి, సహకరించండి, శాసన సభకు పంపించండి అని ఈ సభాముఖంగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ, నాకు ఇంత అద్భుతమైన అవకాశం ఇచ్చిన మడకశిర ప్రజలందరికీ పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ మీ అందరి దగ్గర నుంచి సెలవు తీసుకుంటున్నా. జోహర్ అన్న ఎన్టీఆర్, జోహర్ అన్న ఎన్టీఆర్. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, పవన్ అన్న నాయకత్వం, పవన్ అన్న నాయకత్వం. జై బాలయ్య, జై బాలయ్య, జై హింద్. అన్న ఈరోజు ఒక ఒక విషయం మర్చిపోయా, ఒక్క నిమిషం. తిమ్మారెడ్డి గారు ఎక్కడున్నారు? తిమ్మారెడ్డి గారు నుంచోండి కుర్చీపైన. తిమ్మారెడ్డి గారిని అభినందించాలి మనందరం. తిమ్మారెడ్డి గారు వికలాంగులు, వికలాంగులు అయి ఉండి ఆయన బూత్ అద్భుతంగా చేశారు. నియోజకవర్గంలోనే ఎనభై శాతం పూర్తి చేసిన మొదటి వ్యక్తి తిమ్మారెడ్డి గారు. ఈ సభాముఖంగా తిమ్మారెడ్డి గారు నేను అభినందిస్తున్నా. Thank యూనా. ఇప్పుడు మనందరం ఒక్క నిమిషం ప్రతిజ్ఞ ఏంటమ్మా, ఎవరిది లాస్ట్లో చేస్తా, తప్పనిసరిగా చేస్తా. ఇప్పుడు మనందరం ప్రతిజ్ఞ తీసుకోవాలి. తమ్ముడు సునీల్ ఆ ప్రతిజ్ఞ చదువుతారు. ఇప్పుడు ఆ ప్రతిజ్ఞ తీసుకోవాల్సిందిగా అందరు నేను కోరుతున్నా. Thank you.
ఇప్పుడు ప్రతిజ్ఞ చేయిస్తాను. అందరూ నేను చెప్పిన విధంగా ప్రతిజ్ఞ చేయండి. అందరూ గుండె మీద చేయబెట్టుకొని ఈ ప్రతిజ్ఞ చేయాల్సిందిగా ప్రతి ఒక్కరిని కోరుతున్నాను. అందరూ గుండె మీద చేయబెట్టుకోండి ప్రతిజ్ఞ చేయడానికి. డాష్ అను నేను అని చెప్తాను. నేను నేను సునీల్ కుమార్ అంటాను. మీరు మీ పేరు చెప్పుకొని ఈ ప్రతిజ్ఞ మొదలు పెట్టాల్సిందిగా వినంతి. సునీల్ కుమార్ అను నేను ఆంధ్రప్రదేశ్కు పూర్వ వైభవం తీసుకొచ్చేందుకు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. చంద్రబాబు గారు ప్రకటించిన సూపర్ సిక్స్ హామీలను ప్రతి ఇంటికి, ప్రతి ఒక్కరికి చేర్చే బాధ్యత నేను స్వీకరిస్తున్నాను. ఐదు రోజుల్లో రెండు వందల యాభై ఇళ్లకు వెళ్ళి బాబు సూపర్ సిక్స్ హామీల ప్రయోజనాలు వివరిస్తాను. ఈ రెండు నెలలు నిస్వార్థంగా నా సేవలను తెలుగుదేశం పార్టీ కోసం, చంద్రబాబు నాయుడు గారి కోసం, ఆంధ్రప్రదేశ్ కోసం అంకితం చేస్తాను. ప్రతి ఒక్కరూ తెలుగుదేశం పార్టీకి, చంద్రబాబు నాయుడు గారికి, ఆంధ్రప్రదేశ్ ప్రతిష్ట కోసం కాపాడేందుకు ఓటు వేసేలా కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు గారు, జై లోకేష్ గారు, జై పవన్ కళ్యాణ్ గారు, జై జనసేన, జై హింద్.